తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతన్నల ఖాతాలలో రేపు ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడెప్పటి నుంచి అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ ఆరు వేల రూపాయల డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో కీలకమైన రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా రెండోది మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏడాదికి మూడు విడతల్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద మనకి పది గుంటల నుంచి ఒక ఎకరం నుంచి మొదలుకొని ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొదటిగా ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ రైతు భరోసా డబ్బులు, యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా అటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు మన తెలంగాణలో విడుదల చేయబోతున్నారు. ఇక డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం పూర్తి వివరాలు ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి ఖచ్చితంగానైతే వీడియోని అయితే లైక్ చేయాలని అడుగుతున్నాను. సో ఇక కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసినట్లయితే మీకైతే వీడియో అనేది వీలైనంత మందికి వెళ్ళి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి రైతు సోదరులు, రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డబ్బుల్ని మనకి మనకైతే నవంబర్ నెల మొదటి వారంలోనే రిలీజ్ చేయాల్సిందిగానైతే ఉంది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ డబ్బులను అయితే విడుదల చేయలేకపోయామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తిరిగి ఈ రైతు భరోసా డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ నవంబర్ నెల ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బుల్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మనకి యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని మనకి వానాకాల సీజన్లో జమ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు ఎవరికైతే ఆరు వేల రూపాయలు జమ కాలేదో వారికి వానాకాల సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ రైతు భరోసా డబ్బులు కూడా ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరుగుతుందంట. ఇక ఎట్టకేలకు ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎవరైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులను అయితే మొదటిగానైతే పంపిణీ చేసే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే, కేవైసీ ఎన్పిసిఐ అప్డేట్స్ అనేది చేయించుకుని ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ నెల చివరి ఆఖరు నుంచి డబ్బులను విడుదల చేసినప్పుడు వారి ఖాతాలలో విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే రానున్నాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.